బంగారం ధర రోజు రోజుకి 90,000 క్రాస్ అయ్యి 1,00,000 రూపాయల దిశగా దూసుకుపోతుందండి. దీనిపై అన్ని ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్లో విశ్లేషణ ఎవరైతే పెద్ద పెద్ద వాళ్ళు చెప్తున్నారో దానిలో ఒక విశ్లేషణ అండి ఇది. Manoj Kumar Jain, director, Prithvi Finmart, head commodities research. వీళ్ళు బాగా అనుభవంతో ఉంటారండి. తర్వాత ఫ్యూచర్ ట్రేడింగ్ చేసే వాళ్ళకి కొంచెం ఐడియా ఉంటుంది. సో వాళ్ళ యొక్క ఇంటర్వ్యూ ఏదైతే ఉందో హిందీ ఛానల్లో వచ్చింది, యూట్యూబ్ ఛానల్లో. దాన్ని తెలుగులో మనకి ఎంతవరకు అవసరమో, ఏమేమి అవసరమో అవి మాత్రమే చెప్పడం అవుతుంది. ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళది 22 నిమిషాల వాళ్ళ యొక్క విశ్లేషణ అండి. 22 నిమిషాల్లో మనం అంతసేపు చూడలేము కాబట్టి మనం వీడియో చేసినా కూడా, అప్లోడ్ చేసినా కూడా మీరు కూడా చూడలేరు, మీకు అంత టైం ఉండదు. కాబట్టి వీలైనంత వరకు ముఖ్యమైన విషయాలే విశ్లేషణలో చెప్పదలుచుకున్నాను. సో ఇది నా సొంత కవిత్వం కాదండి, వాళ్ళు చెప్పింది మనం హిందీలో చెప్పింది కొంతమందికి హిందీ అర్థం కాదు. ప్లస్ బంగారం షాప్లో ఉన్న వాళ్ళకి, బంగారం వ్యాపారంలో ఉన్న వాళ్ళకి దాన్ని అవగాహన చేసుకొని మీ భాషలో చెప్పడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇది చేయడం అవుతుంది. బంగారం యొక్క డిమాండ్ విపరీతంగా పెరిగిపోయిందండి. ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ 59% పెరిగిపోయింది. బంగారము అంటే కొనుక్కొని ఇన్వెస్ట్ చేస్తారు వాళ్ళు. సో ఆ విధమైన వాళ్ళకు సంబంధించినంతవరకు 59% పెరిగిపోయిందండి. అలాగే లండన్లో ఉన్నటువంటి బ్యాంకులో ఉన్న బంగారం మొత్తము అమెరికాలోని కామెక్స్కి షిఫ్ట్ అవుతుంది అంటున్నారు, డ్యూ టు ట్రంప్ యొక్క టారిఫ్ల వల్ల. సో ఆ టారిఫ్ని తప్పించుకోవడానికి వాళ్ళు అక్కడ నుండి ఇక్కడ మూవ్ చేయడం వల్ల లండన్ మార్కెట్లో లండన్ యొక్క గోల్డ్ రిజర్వ్స్ ఏవైతే ఉన్నాయో షార్టేజ్ క్రియేట్ అయింది. సో అక్కడ కూడా డిమాండ్ పెరిగిపోయింది. సో తర్వాత ఇన్వెస్టర్స్ గోల్డ్ కొంటున్నారు. అన్ని సెంట్రల్ బ్యాంక్స్ అంటే ప్రతి కంట్రీకి ఒక, మన భారతదేశానికి రిజర్వ్ బ్యాంక్ ఉన్నట్టే ప్రతి కంట్రీకి ఒక రిజర్వ్ బ్యాంక్ లాంటివి ఉంటుంది. దాన్ని మామూలుగా అయితే సెంట్రల్ బ్యాంక్స్ అని పిలుస్తారు. సో ఆ సెంట్రల్ బ్యాంక్స్ కూడా కొంటున్నాయి. దాంతోపాటుగా మీరు నమ్ముతారో లేదో ఈ మధ్య కాలంలో ఇవాళ యూట్యూబ్లో చూశాను. సో ఒక వీడియో క్లిప్ కూడా చేసినాను దాని మీద. చైనా వాళ్ళు కూడా బంగారం అక్కడున్న మన కస్టమర్స్ కూడా చైనా మీద చైనా వాళ్ళు విపరీతంగా ఉంటున్నారండి. సో ఈటీఎఫ్సి అని ఉంటాయి, అవి కూడా పెరిగినాయి బంగారం ధరలు. అన్ని బ్యాంక్స్ కొంటున్నాయి, వ్యాపారస్తుల దగ్గర కొనుక్కుంటున్నారు చాలామంది కస్టమర్స్, ఇన్వెస్టర్స్ కొంటున్నారు, ఈటీఎఫ్స్ పెరుగుతున్నాయి. తర్వాత రిజర్వ్ బ్యాంక్స్ లాంటివి ఏవైతే ఉంటాయో వాటిని సెంట్రల్ బ్యాంక్స్ అంటారు, వాళ్ళు కొంటున్నారు. సో కంట్రీస్ కొంటున్నాయి. సో ఈ అనిశ్చితిని తగ్గించుకోవడానికి ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క రూపాయి యొక్క క్షీణతను కాపాడుకోవడానికి ఈ టారిఫ్స్ విధించడం వల్ల, అన్సర్టినిటీ పెరగడం వల్ల వాళ్ళ యొక్క రూపాయికి ఏదైతే క్షీణత వస్తుందో దాన్ని అవాయిడ్ చేసుకోవడానికి బంగారం మీద పడ్డారండి. అందరూ బంగారం కొంటున్నారు. ఈ డిమాండ్ ఈ మధ్యకాలంలో తగ్గేటట్టుగా లేదండి. 1,00,000 రూపాయలు అనేది మామూలే అండి. పైన రాసిచ్చినట్టుగా 90,000 ఆల్రెడీ క్రాస్ అయింది. ఏ వారం రోజులు 10 రోజులు కూడా పడకపోవచ్చు అది 1,00,000 రూపాయలు క్రాస్ కావడానికి. ఈ అన్సర్టెంటీ ఎప్పటి వరకు ఉంటుంది అనే దానికి అతను చెప్పేది ఏంటంటే ఇప్పట్లయితే తగ్గదు, టైం పడుతుంది అని చెప్పి చెప్తున్నాడు. అది ఎవరు ఊహించలేరని కూడా చెప్తున్నాడు. బంగారం ధర పెరిగినప్పుడు కూడా కస్టమర్స్కి అట్రాక్ట్ చేయడానికి వ్యాపారస్తులు కొన్ని రాయితీలతోటి బంగారం అమ్మేవాళ్ళు. కానీ ఇప్పుడు అలాంటి రాయితీలు కూడా ఇవ్వట్లేదు చాలా వరకు. కారణము ఇంకా ఫ్యూచర్లో పెరిగేటట్టే ఉంది. ఏదో రాయితీలు ఇచ్చి అమ్మగానే కొనకపోతే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి అలాంటి పనులు చేయకూడదని చెప్తున్నాడు. అట్లా ఎవరు కూడా చేస్తలేరు. సో బంగారం అనేది ఇంకా విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. షార్టేజ్ బాగుంది అట మార్కెట్లో. ఫిజికల్ డిమాండ్ ఎక్కువ ఉంది, ఫిజికల్ యొక్క గోల్డ్ డిమాండ్ ఎక్కువ ఉంది. ఈ ఫ్యూచర్ ట్రేడింగ్లో ఏదో ఆన్లైన్లో చేస్తారు చూడండి, అది ఫిజికల్గా ఏం రాదు. రాని దానికి కూడా రేట్ ఎక్కువ ఉంది, వాళ్ళ దగ్గర రేట్ ఎక్కువ ఉంది, ఇంకా ఫిజికల్గానే కొంచెం తక్కువ ఉంది. డిమాండ్ ఎక్కువ ఉంది, షార్టేజ్ డిమాండ్ వర్సెస్ సప్లై జరగట్లేదు. త్రూ టు వరల్డ్ కొంచెం షార్టేజ్ క్రియేట్ అవుతుంది. సో బంగారం ధర పైకే పోతుంది, అది ఆయన చెప్పేది. ఇప్పుడు నేను వీడియో చేసే టైం అండి 11:35 PM అండి. ఈరోజు వీడియో చేసే టైము అంటే 20 తారీఖు ఫిబ్రవరి 2025 నైట్లో 11:36 అండి. ఈ వీడియో చేసే టైంకి ఈ డాలర్ రేట్ వచ్చి 2940 రూపాయలు ఔన్స్ రేట్ ఉందండి బంగారం ధర. అండ్ 33 రూపాయలు 5 పైసలు ఏమో సిల్వర్ రేట్ ఉందండి. ఒక ఔన్స్కి సిల్వర్ రేటు డాలర్స్ రూపంలో 33 రూపాయల 5 పైసలు. అలాగే బంగారం 2940 డాలర్ ఉంది. ఒక ounce equal to 31.1 gram. అలాగే రూపీ టు డాలర్ వాల్యూ 86.575 ఉంది. ఇదంతా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ అండి. ప్రపంచ మార్కెట్లో జరుగుతున్న ఇది బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయో చెప్పడం అండి. సో దీని మీద డిపెండ్ అయ్యే ప్రతి ఒక్క కంట్రీ వాళ్ళ వాళ్ళ డబ్బుల రూపంలో వాళ్ళ కరెన్సీ, అంటే ఇండియా వాళ్ళు రూపీలో, ఇంకా వేరే చైనా వాళ్ళు చైనా రూపాలలో చెప్పుకుంటారు. బట్ స్టాండర్డ్ అయితే ఇదే అండి, దీన్ని బేస్ చేసుకుని చెప్తారు. సో ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే బంగారము అంటే రూపీ టు డాలర్ వాల్యూ 86 రూపీస్ 575 ఉంది. ఫ్యూచర్లో ఇది పెరుగుతుంది, అప్ టు 90 వరకు పోతుంది. ఇంకా ఏం చెప్తున్నారంటే బంగారంలో ధర తగ్గేటువంటి అవకాశాలు లేవు, పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంతకుముందుకు జనవరి స్టార్టింగ్లో 3000 వరకు, అంటే ఇయర్ ఎండింగ్లో $3000 వరకు, ఇంతకుముందు మీకు చెప్పాకండి 2940 డాలర్లు రన్నింగ్ నడుస్తుంది చూడండి, అది 3000 వరకు పోతుంది dollars rate, ounce rate international స్టాండర్డ్లో 3000 డాలర్ల వరకు పోతుందన్న చెప్పిన వాళ్ళు ఇప్పుడు దాన్ని 3000 నుండి పెంచారండి. పెంచడమే కాకుండా వాళ్ళు ఇంకా చెప్పేది ఏంటంటే ఇంటర్నేషనల్లో గోల్డ్మ్యాన్ శాక్ అని ఇంటర్నేషనల్ వాళ్ళు చెప్పే దాని ప్రకారం ఏంటిదంటే 3300 వరకు టార్గెట్ ఫిక్స్ చేశారండి. అంటే పెరిగితే ఆ 3300 వరకు కూడా పెరుగుతుందని చెప్తున్నారు. ఇంకా చెప్పేది ఏంటంటే వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ $3300 వరకు పెరుగుతుంది. స్టాండర్డ్ వచ్చి కింద బాటమ్ లెవెల్ 2800 ఫిక్స్ చేశారండి. అది కూడా ఏమన్నా విపరీతమైనటువంటి ఏమన్నా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏదో మన యుక్రెయిన్ అండ్ రష్యా వారు ఏమన్నా నిలుపుదల చేస్తే అట్లాంటివి ఏమన్నా ఉంటే తగ్గితే అది కూడా బాగా అందరూ ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవాలని వాళ్ళ దగ్గర ఉన్న అన్నీ అమ్మేస్తే అప్పుడు ఏమన్నా $2800 వరకు రావచ్చు. కానీ లేకుంటే అయితే రాదు అని చెప్తున్నారు. మధ్య మధ్యలో $50, 50, $100 ఎక్కువ తక్కువ జరుగుతుంటుందండి. జరిగినప్పుడల్లా ధర తగ్గినప్పుడల్లా కొనుక్కోమంటున్నారు, ఆ అవకాశాన్ని తీసుకోమంటున్నారు. సో లోయెస్ట్ రేట్ వచ్చి 2800, హైయెస్ట్ రేట్ వచ్చి 3300. ఇప్పుడు ప్రస్తుతం 2940 ఉంది కదండి, దాన్ని 3040 అక్కడ ఆ యొక్క రేటుకు ఫిక్స్ చేసుకున్నారు. అక్కడ కూడా బంగారం నిలబడితే డైరెక్ట్ $3200 దాకా పోతుంది అంటున్నారు. సో ఒకవేళ కనుక ఈ $3040 దగ్గర కనుక తగ్గితే అక్కడ రెసిస్టెన్స్ వచ్చి డౌన్ అయితే కొంచెం డౌన్ అవుతుంది. అది ఎంత డౌన్ అయినా 28 దాకా డౌన్ కాదు అంటున్నారు. ట్రంప్ గారు ఇచ్చిన ఈ విధించినటువంటి టారిఫ్ల వల్ల ప్రపంచ దేశాలు కాదండి, అమెరికాలో కూడా ఆర్థిక మాంద్యం వస్తుంది. కారణం ఏంటంటే అన్నిటికీ పైన టారిఫ్స్ విధిస్తే కొనుక్కునే వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సెల్ కొనుక్కోవాలనుకోండి, ఓ 50,000 రూపాయలు సెల్ పెట్టి కొనుక్కోవాలనుకోండి, చైనా నుండి వస్తుంది ఫర్ ఎగ్జాంపుల్. వాళ్ళ మీద టారిఫ్ వేస్తే ఏమవుతుంది, ఆ 50,000 కాస్త 53,000 అవుతుంది. అంటే వీడు అమెరికాలో ఉన్నోడు 50,000 పెట్టుకునేది పోయి 53,000 పెట్టుకోవాల్సి వస్తుంది. సో ఈ విధంగా ఎటువంటి పరిస్థితి రావడం వల్ల ఈ ఆర్థిక మాంద్యం అనేది అమెరికాకు కూడా వస్తుందని యూనివర్సిటీ ఆఫ్ మిచిగాన్ వాళ్ళు 4% వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. అక్కడ అమెరికాలో కూడా 4% వరకు ఈ యొక్క ఆర్థిక మాంద్యం పెరుగుతుందని చెప్పి. ఇలాంటి రాబోయే వారంలో బంగారం వెండి ధరలపైన విశ్లేషణ చేయాలంటే చాలా టైం తీసుకుంటుందండి. కాబట్టి మీకు ఈ విషయాలు కనుక నా వీడియోలో మీకు నచ్చిన విషయాలు నిజాయితీగా అనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. సో ఈ యొక్క వీడియో చేయడానికి మేము పెట్టిన కృషికి అట్లీస్ట్ మేము బాగుంది అని మీ దగ్గర నుండి వస్తే I will be very happy. And ఈ వీడియోను లైక్ చేస్తారు, షేర్ చేస్తారు అండ్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో ద్వారా నేను ఇచ్చే ఈ సూచనలు నా వ్యాపార అనుభవం నుండి మరి కొంతమంది విశ్లేషకుల వీడియోలు చూసి మీకు అర్థమయ్యే విధంగా చెప్పడానికి నా యొక్క చిన్న ప్రయత్నం అండి. దయచేసి నేను చెప్పే ఈ సూచనలు జరగవచ్చు, జరగకపోవచ్చు అండి. కావున దయచేసి మీకు నమ్మకం ఉన్న సన్నిహితులతో మాట్లాడి నిర్ణయం తీసుకోవాలని నా యొక్క మనవి. మీరు దీని విషయంలో ఎవరిని బాధ్యులు చేయొద్దని నా యొక్క విజ్ఞప్తి. Thank you అండి.